Welcome to my channel. పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తమ యవ్వనాన్ని, శక్తిని, మేధస్సును దశాబ్దాల పాటు దేశ సేవకే అంకితం చేసి ప్రభుత్వ యంత్రాంగానికి వెన్నెముకగా నిలిచిన ఉద్యోగులు వారండి. జీవిత చరమాంకంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు, వృద్ధాప్య అవసరాలు తీర్చుకునేందుకు అందుకునే పెన్షన్పై ఆదాయపు పన్ను రూపంలో వేటు వేయడం ఎంతవరకు సమంజసం? ఇది కేవలం ఆర్థిక లెక్కలకు సంబంధించిన ప్రశ్న కాదండి. ఇది దేశ నిర్మాతల పట్ల ప్రభుత్వానికి ఉండవలసిన నైతికత, న్యాయం మరియు కృతజ్ఞతలకు సంబంధించిన ప్రశ్న అండి. ఈ అన్యాయాన్ని ప్రశ్నిస్తూ పెన్షనర్లకు ఆదాయపు పన్నును పూర్తిగా రద్దు చేయాలి అని ఈ దిశగా ఒక బలమైన ఉద్యమం నిర్మించాల్సిన అవసరాన్ని ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు, విశ్రాంత ఐఏఎస్ అధికారి ఎస్ వర్మ గారు బలంగా నొక్కి చెబుతున్నారండి. ఈ పిలుపు వెనుక ఉన్న వాదనలను, పెన్షనర్ల ఆవేదనను సమగ్రంగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక ఉద్యోగి ప్రభుత్వ సర్వీస్లో ఉన్నప్పుడు అతను అందించే ప్రత్యక్ష సేవలకు ప్రతిఫలంగా జీతం పొందుతాడు. ఆదాయ పన్ను చట్టాల ప్రకారం ఇది ఆదాయం కాబట్టి నిర్దిష్ట పరిమితికి మించిన జీతంపై పన్ను చెల్లించడం చట్టబద్ధం, న్యాయసమ్మతం. ఇక పదవీ విరమణ తర్వాత ఉద్యోగి ఏ విధమైన క్రియాశీలక సేవలు అందించడు. అతనికి వచ్చే పెన్షన్ను ఈ విధంగా అయితే చూడాలి. ముఖ్యంగా ఉద్యోగి సర్వీస్లో ఉన్నప్పుడే ఆర్జించి వాయిదా పద్ధతిలో అందుకున్న వేతనం. రెండవది, దశాబ్దాల సేవకు ప్రభుత్వం ఇచ్చే గౌరవం. మూడవది, వృద్ధాప్యంలో వైద్య ఇతర అవసరాలకు ఆర్థిక భరోసా. ఇక ఇది క్రియాశీలకంగా పనిచేస్తూ ఆర్జించే ఆదాయం కాదు. జీతాన్ని, పెన్షన్ను ఒకే ఘాటన కట్టి పన్ను విధించడం ప్రాథమికంగానే అశాస్త్రీయం మరియు అన్యాయం. ఇక ముఖ్యంగా నైతిక వాదన ఏంటంటే, వృద్ధాప్యంలో ఆసరాగా నిలవాల్సిన ప్రభుత్వమే వారి జీవనాధారంపై పన్ను రూపంలో భారం మోపడం నైతికంగా ఎంతవరకు సమస్యం? ఇది వారి సేవను కించపరచడమే అవుతుంది. రెండవది, పెరుగుతున్న వైద్య ఖర్చులు, ద్రవ్యోల్బణంతో సతమతమయ్యే వృద్ధులకు పెన్షన్ ఊపిరి వంటిది. దానిపై పన్ను కోత విధిస్తే వారు ఆర్థికంగా చితికిపోయి ఆత్మగౌరవంతో బతకలేని పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఉద్యోగి తన జీతంపై సర్వీస్లో ఉన్నంతకాలం పన్ను చెల్లించాడు. ఇప్పుడు అదే సర్వీస్కు ప్రతిఫలంగా వచ్చే పెన్షన్పై మళ్ళీ పన్ను విధించడం నైతికంగా ద్వంద్వ పన్నుల విధానం కిందకే వస్తుంది. చారిత్రాత్మకమైన డిఎస్ నకారా కేసులో సుప్రీంకోర్టు పెన్షన్ ప్రభుత్వ దయ కాదు, అది ఉద్యోగి ప్రాథమిక హక్కు అని స్పష్టం చేసింది. ఒక ప్రాథమిక హక్కుపై పన్ను భారం మోపడం ఆ తీర్పు స్ఫూర్తిని నీరుగార్చడమే.
అయితే కేవలం 5 ఏళ్లు ప్రజాప్రతినిధులుగా పనిచేసిన ఎమ్మెల్యేలు, ఎంపీలు జీవితకాలం పొందే పెన్షన్పై ఆదాయ పన్ను వర్తించినప్పుడు 30 నుంచి 40 ఏళ్ల దేశానికి సేవ చేసిన ఉద్యోగుల పెన్షన్పై పన్ను విధించడం వివక్ష కాదా? చట్టం ముందు అందరూ సమానమే కదా. ఇక దేశానికి అన్నం పెట్టే రైతుల వ్యవసాయ ఆదాయానికి పన్ను మినహాయింపు ఉంది. అది వారి శ్రమకు, దేశానికి వారు అందిస్తున్న సేవకు దక్కిన గౌరవం. అదేవిధంగా దేశ పరిపాలన, అభివృద్ధి అనే యజ్ఞంలో దశాబ్దాలుగా తమ జీవితాలను ధారపోసిన ప్రభుత్వ ఉద్యోగులను దేశ నిర్మాణ సైనికులుగా గౌరవించాలి. వారి విశ్రాంత జీవనానికి భరోసానిచ్చే పెన్షన్పై పన్ను రద్దు చేయడమే ప్రభుత్వ కనీస బాధ్యత. అయితే 5 ఏళ్లు పనిచేసిన నాయకులకి ఒక న్యాయం, 30 నుంచి 40 ఏళ్ళు రక్తాన్ని చెమటగా మార్చి సేవ చేసిన మాకో న్యాయమా? రాజకీయ నాయకులకి లభించే సదుపాయాల్లో 10వ వంతు కూడా మాకు లేవు. అయినా కేంద్ర ప్రభుత్వానికి మాపై ఎందుకింత కక్ష అని ఒక విశ్రాంత ఉద్యోగి ఆవేదననైతే వ్యక్తం చేశారండి. వృద్ధాప్య అవసరాల కోసం ప్రభుత్వం మంజూరు చేసిన కరువు భత్యం, డిఆర్ బకాయిలు కూడా ఇవ్వకుండా వాటి నుంచే ఆదాయ పన్ను రికవరీ చేస్తున్నారు. ఇది మా హక్కును కాలరాయటమే అని మరో పెన్షన్ అయితే వాపోయారు. ఏటా లక్షల్లో పన్ను కడుతున్నాం, ఎన్నేళ్లుగా మా గొంతు వినిపిస్తున్నా ఫలితం శూన్యం. ఇక మా గోడు వినేదెవరు అనేది లక్షలాది మంది పెన్షనర్ల ప్రశ్న. అయితే ఈ అన్యాయాన్ని ఎదుర్కోవటానికి సంఘటిత పోరాటం తప్ప మరో మార్గం అయితే లేదండి. ఐక్యత ఉండాలి. ముఖ్యంగా పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు, అన్ని ఉద్యోగ సంఘాలు, పౌర సమాజం కలిసి పెన్షన్పై పన్ను రద్దు అనే ఏకైక డిమాండ్తో ఒకే వేదికపైకి రావాలి. ముఖ్యంగా ప్రధాని, ఆర్థిక మంత్రి, పార్లమెంటరీ కమిటీలకు లక్షలాదిగా వినతి పత్రాలు, ఈమెయిల్లు పంపాలి. సోషల్ మీడియా ద్వారా డిజిటల్ క్యాంపెయిన్ నిర్వహించాలి. ఇది కేవలం పెన్షన్ల సమస్య కాదు, రేపటి మనందరి సమస్యే అనే నినాదంతో ప్రజల్లో అవగాహన కల్పించాలి. ముఖ్యంగా ఈ అంశంపై సుప్రీంకోర్టు తీర్పులను ఆధారం చేసుకుని ఉన్నత న్యాయస్థానాల్లో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసి చట్టపరమైన పోరాటానికి సిద్ధపడాలి. పెన్షన్ అనేది రిటైర్డ్ ఉద్యోగుల కష్టార్జితం, వారి ఆత్మగౌరవం, వారి ప్రాథమిక హక్కు. దానిపై పన్ను విధించడం వారి సేవను అవమానించడమే. ఇక శ్రీ ఆర్ఎస్ వర్మ వంటి పెద్దలు చూపిస్తున్న మార్గంలో నడిచి ఐక్యంగా పోరాడితే విజయం తథ్యమండి. ఈ ఉద్యమ జ్వాల ప్రభుత్వ విధానాలను మార్చి పెన్షనర్ల హక్కును నిలబెట్టే వరకు కూడా చల్లారకూడదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.